Hi friends, welcome to Gana Maddilety channel. Friends, అన్ని పళ్ళు కడపలేసిన కోడెలు అమ్మకానికి వచ్చాయి. సైజు అరవై సైజుతో ఉన్నాయి. బాచుపల్లి తండ నుంచి పంపించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా బాచుపల్లి తండ నుంచి నాయక్ గారు పంపించారు. ఈ రెండు పెద్ద సైజు కోడెలు, సైజు అయితే అరవై ఉన్నాయంట. ప్రస్తుతానికైతే వ్యవసాయం చేస్తున్నాయి. సో నాయక్ గారి నెంబర్ టైట్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాంటి కోడలు ఏవైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So చూస్తుంటే కోడలు చాలా హుషారుగా ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారంట. సో రెండు లక్షల యాభై వేలు ఫైనల్ కాదు, ఇంకా తగ్గుతారంట. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ మరిన్ని కావాలంటే రైతు నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే కూడా పై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.